ఎందుకంటే న్యాయస్థానాన్ని చట్టాన్ని గౌరవిస్తూనే మనము పేద ప్రజలకు ఏం కావాలో అవి మనం చేద్దామని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు హామీ.
కొల్లేరు ఐక్యత, కొల్లేరు ప్రభుత్వం నాయకత్వంలో మనకి న్యాయం జరగాలి. కూటమి ప్రభుత్వంలో మన కొల్లేరు న్యాయం జరగాలి. కొల్లేరు ఐక్యత, కొల్లేరు ఐక్యత, కొల్లేరు ఐక్యత.
పేద ప్రజలకు, కొల్లేరు పేద ప్రజలకు, కొల్లేరు పేద ప్రజలకు
మాకు జీవనోపాధి కల్పించాలి, మా బ్రతుకు తెరువు చూపించాలి. మేము ఎప్పటి నుంచో అక్కడ స్థిరస్థాయిగా ఉన్నాం, మా బ్రతుకు తెరువు చూపించాలి.
ఈ కొల్లేరు ప్రాంత సమస్య గురించి మీడియా మిత్రులందరికీ తెలుసు. గత కొద్ది కాలంగా మరి ఫారెస్ట్ అధికారులు మొత్తం ఈ కాంటూర్ కుదించాము, ఈ ఫారెస్ట్ భూములు అని చెప్పేసి కొట్టేయడం జరుగుతుంది. అలాగే రెండు వేల ఆరులో కూడా కొట్టేశారు. కొట్టేసినప్పుడు సుప్రీం సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది, ఇక్కడ మెరుగైన జీవితాన్ని ఇమ్మని, నష్టపరిహారం ఇమ్మని. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు కొట్టేయడమే పనిగా పెట్టుకున్నారు కానీ నష్టపరిహారం కానీ మెరుగైన జీవితాన్ని కానీ ఏమీ ఇవ్వలేదు. కానీ మళ్ళీ ఇప్పుడు ఒక సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందని మళ్ళీ ఫారెస్ట్ అధికారులు హడావిడిగా వచ్చేసి మొత్తం ఇక్కడ ధ్వంసం చేసేస్తున్నారు. కానీ మరి మా పరిస్థితి ఏంటి, పేద ప్రజల పరిస్థితి ఏంటి? ఇక్కడ మేము ఎన్నో వందల సంవత్సరాల నుంచి ఇక్కడ మరి ఇక్కడ జీవనం సాగిస్తున్నాము. మాకు ఎక్కడికి వెళ్ళి బతకడం కూడా తెలీదు. మరి వలస పక్షుల్లాగా ఎక్కడికి వెళ్ళిపోమంటారు? అంటే ఇతర దేశాల నుంచి వచ్చే పక్షులకి ఇక్కడ ఆవాస కేంద్రంగా మనం చూద్దాము, అది వాస్తవమే కాదని అంటలేదు. కానీ మరి ఇక్కడ ఉన్న వాళ్ళని మరి మేము మేము వలస పక్షుల కింద మేము ఎక్కడికి వెళ్ళమంటారు ఇక్కడ ప్రజలను అని చెప్పేసి కూడా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అయితే ప్రభుత్వం కూడా సానుకూలంగానే స్పందించి ఈ పంతొమ్మిదో తారీఖున రివ్యూ పిటిషన్ కూడా వేస్తానని చెప్పింది. ఆ రివ్యూ పిటిషన్ లో కూడా మా గోడు కూడా ఖచ్చితంగా మీరు వెయ్యాలని చెప్పేసి, ఎందుకంటే మాకు బయటకు వెళ్ళి బతకడం అంటే ఏం ఏంటో తెలీదు. మాకు చావైనా బతికైనా మరి కొల్లేరు ప్రాంతంలోనే కాబట్టి ఈ ప్రాంతంలోనే మేము బతుకు తెరువు కూడా మాకు చూపించాలని చెప్పేసి, అలాగే ఈ కొట్టేసిన అదనంగా కొట్టేసిన భూములు, ఈ జిరాతీ భూములు కనీసం పేద ప్రజలకు ఒక అరెకరం భూమి అయినా సరే ఇవ్వాలని చెప్పేసి, ఎందుకంటే కొల్లేరు ప్రాంతంలో చాలా భూమి ఉంది, ఆ భూమి అన్యాక్రాంతం కాకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మీదే, అలాగే పేద ప్రజలకు ఇవ్వాల్సిన బాధ్యత మీదే. ఎవరో బడాబాబులు వచ్చారు, బడాబాబులు తినేస్తున్నారు అందుకని ఇక్కడ అని చెప్పేసి ఎవరో పర్యావరణ వేత్తలు వేస్తున్నారు. కానీ మరి బడాబాబులు తినకుండా ఇక్కడ అన్యాక్రాంతం కాకుండా కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే. కానీ పేద ప్రజలకు కూడా మీరు ఏం చేస్తారు? ఒక అరెకరం భూమి ఇక్కడ ఇచ్చి మీరు మిగతా మిగతా కొన్ని ఎకరాలు తీసుకుని ఇక్కడ మరి పర్యావరణాన్ని కాపాడుకుంటూ అలాగే బర్డ్ సెంచరీ కూడా చేసుకుంటూ టూరిజం డెవలప్మెంట్ కూడా చేసుకుంటూ చేసుకోవాలి. కానీ పేద ప్రజల్ని ఇక్కడ మత్స్యకారుల్ని కొల్లేరు వాసుల్ని మాత్రం రోడ్డు పాలన చేస్తే ఊరుకునేదే లేదు. ఎందుకంటే మా బతుకంతా ఇక్కడే కాబట్టి చావడానికని మేము సిద్ధంగా ఉన్నాం. కానీ ఇక్కడ మాకు నష్టం చేస్తే మాత్రం ఊరుకునేది లేదని చెప్పేసి దీనికి కలెక్టర్ గారు కొల్లేరు ప్రాంతానికి సంబంధించి చైర్మన్ గా కలెక్టర్ గారే ఉన్నారు కాబట్టి ఏదైనా కింద స్థాయి కలెక్టర్ నుంచి ఇక్కడ రిపోర్ట్ వెళ్ళాలి కాబట్టి కలెక్టర్ గారిని కూడా కలిసి ప్రతి గ్రామం నుంచి కూడా ప్రతి సర్పంచ్ ఆ గ్రామంలో ఎంత భూమి కావాలి, మాకు రోడ్లు సౌకర్యం, మంచినీళ్ళ సౌకర్యం కల్పించాలి, మాకు మెరుగైన జీవితం కల్పించాలని చెప్పేసి తీర్మానాలు చేసుకుని పేద ప్రజలందరూ కూడా గ్రామాల నుంచి వచ్చారు. సర్పంచులు మాత్రమే వచ్చారు, జడ్పీటీసీలు, ఎంపీపీలు, నాయకులు మాత్రమే వచ్చారు. ఇది కనుక మాకు మరి చేస్తారని కోరుకుంటున్నాం. లేకపోతే కనుక మొత్తం గ్రామాల్లో ఉన్న ప్రజలందరూ రోడ్డెక్కి ధర్నాలకు కూడా మేము చేస్తాం. ఎందుకంటే మేము మాకు ఇంకెక్కడ బయటకు వెళ్ళి బతికే విధానం మాకు తెలీదు. కాబట్టి పేద ప్రజలందరూ కూడా మీరు ఇప్పుడు మాత్రం నాయకులుగా, సర్పంచులుగా ఉన్న, ప్రభుత్వ నాయకులుగా ఉన్న వాళ్ళు మాత్రమే వచ్చారు. కానీ ప్రజలకి మరి వాళ్ళ మంచి చెడ్డలు వాళ్ళకి ఏం కోరుకుంటున్నారు అవన్నీ మేము తీర్మానాలు చేసి తీసుకొచ్చాం. కాబట్టి మరి కలెక్టర్ గారు కూడా దాన్ని తీర్మానం చేసి ఇవ్వాలి. మీరు ఏదో కలెక్టర్ గారు మరి నిన్న ఫారెస్ట్ వాళ్ళతోటి, రెవెన్యూ వాళ్ళతోటి అంటే అధికారులతో మీటింగ్ పెట్టుకుని అధికారులతో మీరు చేసేస్తే కాదు, ప్రజలతోటి మమేకం అవ్వాలి, ప్రజలకు అవగాహన కల్పించాలి. ఇక్కడ మత్స్యకారులు ఉన్నారు, కొల్లేరు ప్రాంతం రండి, లేకపోతే ప్రజలు ఇక్కడికి రమ్మంటారు, నాయకులకి మాకు కొంతమందికి అపాయింట్మెంట్ ఇవ్వండి, ఇక్కడ మేము ఏం కోరుకుంటున్నామో ఏంటో అది తీసుకోండి. అంతేగాని అధికారులతో మీరు సమీక్ష చేసేసి మీరు ఏదో రిపోర్ట్ రాసేస్తే కాదు. కలెక్టర్ గారు కూడా చెప్తున్నారు, ఇక్కడ ప్రజలతోటి మమేకమయ్యి ప్రజలుగా ఉద్దేశాలు కూడా మీరు తీసుకుని ఆ తర్వాత మీరు రిపోర్ట్ రాయాలని చెప్పేసి మరి ఏదైతే మరి గ్రీన్ ట్రిబ్యునల్ లో ఇక్కడ మినహాయించిందో భూమి మేము అదే అడుగుతున్నాము. దానికి ప్రధానమంత్రి గారు కూడా దానికి చైర్మన్ గా ఉన్నారు, ఆయన కూడా వెసులుబాటు కల్పించారు. అది కూడా దృష్టిలో పెట్టుకుని ఆ కాపీ, ఆ జిరాక్స్ కాపీ, ఆ తీర్పులు, ఆ తీర్మానాలు కూడా కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. ఆ కలెక్టర్ గారు అవన్నీ మరి పరిశీలిస్తారని చెప్పేసి మాకు కూడా అపాయింట్మెంట్ ఇచ్చి ఇక్కడ పేద ప్రజలందరితో కూడా ఒక రివ్యూ మీటింగ్ కూడా ఏర్పాటు చేసుకుని మాకు ఏం కావాలో కూడా మీరు తెలుసుకుని అప్పుడు రిపోర్ట్ రాయాలని చెప్పేసి రెండు వేల ఆరుకు ముందు పతంజలి శాస్త్రి గారు పర్యావరణవేత్త కోర్టుకి వేయటం వల్ల సుప్రీంకోర్టు మరి ఆ రోజున తీర్పునిచ్చి ఇక్కడ కొట్టేశారు.
కానీ కొట్టేశారు. కానీ దాని మీద ఇక్కడ ఉన్న అధికారులు కానీ నాయకులు కానీ స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులు కానీ సుప్రీంకోర్టుకి మనం వెళ్ళాలి, దీని మీద ప్రజల నుంచి కూడా మనం కూడా దాని మీద కౌంటర్ పిటిషన్ వేయాలి, ప్రభుత్వం కూడా వేయాలనేది లేకుండా మన నిమ్మక నీరెత్తినట్టు ఆ రోజున ప్రభుత్వాలు ఉండబట్టే మేము కూడా మాకు సరైన అవగాహన లేక, అంటే ఇది కోర్టు ద్వారా కూడా ఏంటంటే ఎవరో నాయకులు వస్తారు వాళ్ళేదో చేసేస్తారు అని మేము అనుకున్నాం. కానీ ఇది నాయకులు ప్రజాప్రతినిధులు ప్రభుత్వాలతో కూడా కాదు, ఇది చట్టాలతో పని సుప్రీంకోర్టుతో పని అని మాకు తర్వాత తెలిసింది. ఆ తర్వాత తెలిసేసరికి ఈ లోపు మొత్తం అంతా ఏదో కొంప కొల్లేరైంది అన్నట్టుగా మా కొంప అంతా కూడా కొల్లేరైపోయి ఈ రోజున మేము రోడ్డు పాలైపోయాము, ఎందుకంటే తెలుసుకునేసరికి. కాబట్టి మేము మాత్రం ఖచ్చితంగా న్యాయస్థానాలను కూడా ఆచరిస్తాము, ఎందుకంటే ఆచరిస్తాము, దాన్ని కూడా మేము ఎదుర్కొంటాము. ఎందుకంటే ప్రభుత్వాలతో ప్రభుత్వాలు కూడా మేము వాళ్ళు కూడా వేడుకునేది ఏంటంటే మీరు కూడా వేయండి, మేము స్థానికులుగా కూడా ఇక్కడ ఉన్న రైతులము ప్రజలను కూడా మరి సుప్రీంకోర్టుకి వెళ్ళాలన్నా హైకోర్టుకి వెళ్ళాలన్నా మేము కూడా పిటిషన్స్ వేస్తాం, మా బాధల్ని మరి న్యాయస్థానాలు కూడా చెప్పుకుంటామని చెప్పే పరిస్థితులకు మేము వచ్చాము. అవసరమైతే ప్రభుత్వం వేస్తుందా వేస్తుంది, లేదంటే మేమే స్థానికులుగా ఇక్కడ ఉన్న రైతులుగా భూములుగా మేము అవసరమైతే ఎలాగో ఇదైతే కూలి పనులు చేసుకునే సరే తలోక వంద రూపాయలు రెండు వందలు వేసుకుని ఆ న్యాయస్థానానికి ఖర్చులు కూడా మేము పెట్టుకోలేమండి అని చెప్పేసి ఏ మహానుభావుడు ఎవరో ఒకళ్ళు వస్తే కూడా మేము మా మా తరపున తీర్పులు ఇవ్వాలని చెప్పేసి, అలాగే మాకు న్యాయస్థానంలో కూడా మంచి జరుగుద్దని చెప్పేసి ఎవరో ఒకళ్ళు పెట్టుకుని మేము వంద రెండు వందలు మనుషులు పోగేసుకుని, ఎందుకంటే ఎలాగో కూలి పనులకు వెళ్తే మాకు ఐదు ఆరు వందలు ఇస్తారు, ఒక రోజు పస్తులుండి ఆ డబ్బులతోటైనా సరే పోగు చేసుకుని మేము అవసరమైతే న్యాయస్థానాలు కూడా కొల్లేరు ప్రాంతం నుంచి వెళ్తాం.
ఈరోజు కొల్లేరుకు సంబంధించి లంక గ్రామాలు ఏలూరు జిల్లా కానీ అలాగే పశ్చిమ గోదావరి జిల్లా కానీ మొత్తం ఉండి నియోజకవర్గం నుంచి కానీ రావడం జరిగింది. ప్రతి గ్రామ సర్పంచ్ కానీ ఎంపీటీసీ అలాగే జెడ్పీటీసీ కొల్లేరుకు సంబంధించిన ప్రతి విలేజ్ నుంచి ఒక తీర్మానం రూపంలో రాయటం జరిగింది. ఎందుకంటే మొన్న రీసెంట్గా అసెంబ్లీ జరిగిన సెక్షన్లో ఫస్ట్ అవర్లోనే మాకు ఒక మీటింగ్ కొల్లేరు నిమిత్తం మీటింగ్ పెట్టడం జరిగింది. అప్పుడు సీఎం గారిని కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ అలాగే మిగిలిన నాయకులందరినీ కన్విన్స్ చేసి ఆ రోజు ఎంపీ గారు అలాగే కొల్లేరుకు సంబంధించిన డాక్టర్ కామినేని శ్రీనివాస్ ఎమ్మెల్యే గారు మిగిలిన ఎమ్మెల్యేలందరూ కలిపి ఆ రోజు మీటింగ్లో చెప్పడం జరిగింది. కొల్లేరు వాసులు సుమారుగా మూడు లక్షల మంది ఉన్నారు. వాళ్ళకి గతంలో కొల్లేరు కొట్టేసిన కాడి నుంచి వాళ్ళకి జీవనోపాధి కొల్లేరుకి ఏమి మనం చూపించలేదు, ప్రత్యామ్నాయం చూపించలేదు. కాబట్టి మన సుప్రీంకోర్టు ఎవరో వేసిన పిటిషన్కి కొన్ని ఇబ్బందులు జరిగినాయి కాబట్టి ఇప్పుడు కొంచెం ఆలోచిద్దాం మన గవర్నమెంట్ తరఫున అందరూ తీర్మానం చేసుకున్నారు. అలాగే నిన్న మహేష్ గారు కూడా, పుట్ట మహేష్ యాదవ్ గారు కూడా పార్లమెంట్లో ఆయన అవర్స్ అడిగారు కానీ ఎవరు అయినా వాళ్ళు సబ్మిట్ చేయడం జరిగింది. ఏదో ఒక రోజు కొల్లేరు కోసం మాట్లాడతానని ఆయన కూడా తీసుకున్నారు. అలాగే ఈ రోజు అన్ని గ్రామాల నుంచి ఎందుకు వచ్చామంటే ప్రతి చోట అక్కడ కొల్లేరు లంక గ్రామాల్లో బయట వాళ్ళు వెళ్ళి ఆక్రమించుకున్నారు, అక్కడ రైట్ బయ బయట రైతులు ఉన్నారని అన్నారు. కాదు, మేము కొల్లేరు వాసులు, మేము అక్కడే బ్రతుకుతున్నాం కాబట్టి అని తీర్మానం చేసి మాకు కావాల్సినవి ఆ తీర్మానంలో మాకు సొసైటీలు గతంలో కొట్టేశారు, నూట నలభై ఆరు సొసైటీలు, అవి తిరిగి ఇవ్వండి. ఆ సొసైటీ భూములు కూడా తక్కువగా ఇచ్చారు అప్పుడు జనాభా లెక్క ప్రకారం. ఇప్పుడు జనాభా ఎక్కువ పెరిగాం, అందుకని ఎకరాలు కూడా కొద్దిగా పెంచండి. అలాగే ఎక్సెస్ రెండు మండలాల్లో కొట్టేశారు, కైకలూరు మండలం, మండవల్లి మండలం, అవి కూడా తిరిగి ఇవ్వాలని ప్రతి గ్రామం నుంచి తీర్మానం చేయడం జరిగింది. అలాగే రోడ్లు కూడా మాకు కాంటూర్లో ఉండే రోడ్లు వేసుకోవడానికి కూడా వెసులుబాటు కల్పించమని, మంచినీళ్ళ చెరువు తవ్వుకోవడానికి కూడా అవకాశం ఇవ్వమని అడుగుతున్నాం. అవి కూడా మంచినీళ్ళ చెరువు కానీ రోడ్లు కానీ మేము బ్రతికేది కాంటూర్లోనే, మాకు ఉపాధి కల్పించమని ప్రభుత్వాన్ని కోరటానికి ఇక్కడ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం వచ్చాము. మా అన్ని గ్రామాల నుంచి రావడం జరిగిందండి. ఏ మీటింగ్ జరిగినా కొల్లేరు కొట్టేశాక ఎప్పుడు కలెక్టర్ ఆఫీసులోనో సీఎం గారి ఆఫీసులోనే కానీ ఆ ప్రాంతాల్లోకి వచ్చి వాళ్ళ సమస్యలు కానీ వాళ్ళ బాధలు కానీ ఒక్క ఆఫీసర్ వచ్చిన్నారా? ఎవరు ఎనలా?
ప్రభుత్వంలో కొల్లేరుకి కోర్టుకి వెళ్ళకపోవడం వల్ల ఇది సమస్య వచ్చిందని.
వాస్తవంగా గత ప్రభుత్వంలో, ఎందుకంటే అంతకుముందు టీడీపీ ప్రభుత్వం ఉండగా టీడీపీ ప్రభుత్వం ఉండగా రాష్ట్ర గవర్నమెంట్ నుంచి స్టేట్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ పంపడం జరిగింది. అప్పుడు గవర్నమెంట్ పోవటం ఆగటం, కొత్త గవర్నమెంట్ రావడం జరిగింది. కేంద్రం నుంచి వీళ్ళకి అడిగారు, మీకు ఏం కావాలి, కొల్లేరు వాసులకి ఏం కావాలి, మీరు పిటిషన్ వేస్తున్నారు, ఏం కావాలని అక్కడి నుంచి కేంద్రం నుంచి ఇక్కడ ఈ గవర్నమెంట్ పంపిస్తే ఒకసారి కాదు ఐదు సంవత్సరాల్లో రెండు తడవలు పంపించారు. రెండు తడవల్లో ఆ గవర్నమెంట్ ఏం స్పందించలా. ఈ పేదవాళ్ళకి ఏంటంటే చెరువు లోకల్లో తవ్వేసుకోండి, ఇబ్బంది లేదు, మేము ఉన్నాం అన్నారు. కానీ అక్కడి నుంచి వచ్చింది పిటిషన్, దానికి ఏంటి నేను చూస్తాం పరిణామం అనేది ఎక్కడ చేయలే. అలా చేయకే ఫైనల్ ఏం చేశారంటే వాళ్ళ గవర్నమెంట్లోనే లాస్ట్ టైంలో కోర్టు కొట్టేయడం జరిగింది. ఎందుకంటే అక్కడ వాళ్ళకి ఏమి అవసరాలు లేవేమో, రెండు సార్లు మనం రాష్ట్ర గవర్నమెంట్కి పంపించాము, ఆ కొల్లేరు ప్రాంతాలకు అవసరాలు ఏమి లేదేమో కొట్టేయండి అని కేసు వాళ్ళు ఏ విధంగా ఉంటే ఆ విధంగానే కేసు కొట్టేశారు. కానీ ఇవాళ గవర్నమెంట్ మారేటప్పటికి మాకు ఇప్పుడు తెలిసింది ఏంట్రా అంటే ఆ గవర్నమెంట్లో స్పందించలేదు కాబట్టి ఈ గవర్నమెంట్లో జీవో పాస్ అయిపోయింది. ఇప్పుడు దాన్ని క్లోజ్ చేయడానికి పంతొమ్మిదో తారీఖున ఉంది. ఈ పంతొమ్మిదో తారీఖు రివ్యూ పిటిషన్ వేయడానికి మాకు ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ వీళ్ళందరూ అనుకూలంగా ఉన్నారు, చేస్తారు తప్పనిసరి. దానికి సపోర్ట్గా మా గ్రామాల నుంచి కూడా తీర్మానం చేయడానికి ఈ రోజు రావడం జరిగింది. నా పేరు బలే యేసురాజ్ అండి, టీడీపీ రాష్ట్ర కన్వీనర్, వడ్డీ రాష్ట్ర కన్వీనర్ కింద ఉంది.